హాయ్ అండి అందరికీ, welcome to VM Rayalaseema mother food vlogs. ఈరోజు స్పెషల్ రాయలసీమ వెడ్డింగ్ స్పెషల్ గుత్తి వంకాయ ఫ్రై చేస్తున్నాము. కూరల్లో రారాజు ఎవరంటే ఖచ్చితంగా టక్ అని చెప్పేస్తారు, వంకాయ అని. ఈ వంకాయతో ఎన్ని వెరైటీసో. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా సింపుల్గా the best టేస్ట్తో చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మీకు తగినన్ని వంకాయల్ని తీసుకోండి. మేమైతే 5 తీసుకున్నాము. వీటిని ఇలా చూపించిన విధంగా సెంటర్లో 4 పార్ట్స్గా కట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో వంకాయలన్నింటినీ కట్ చేసేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి మసాలా తయారు చేసుకుందాం. అందుకోసం ఒక మిక్సీ జార్లో పావు కప్పు వేయించిన పల్లీలు, 2 స్పూన్లు వేయించిన కొబ్బరి, అర స్పూన్ వేయించిన నువ్వులు, వెల్లుల్లి, 1 స్పూన్ గరం మసాలా, ముప్పావు టేబుల్ స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ మ్యాంగో పౌడర్ వేసి వీటన్నింటినీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మసాలాని తయారు చేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని ఇందులో నుంచి కొద్దిగా మసాలాని ఒక సైడ్కి పెట్టేసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసి మిక్స్ చేసేసుకొని వాష్ చేసుకున్న వంకాయల్ని ఈ మసాలాతో స్టఫ్ చేసేసుకోవాలి. ఇలా వంకాయలు అన్నింటినీ నీట్గా స్టఫ్ చేసేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని హీట్ చేసుకొని స్టఫ్ చేసుకున్న వంకాయల్ని వేసి ఇలా అన్ని వైపులా టర్న్ చేస్తూ కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్ తర్వాత ఇలా వంకాయలన్నింటినీ కూడా టర్న్ చేసేసుకొని మూత పెట్టి మరో 2 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో వంకాయలు లోపలి వరకు కుక్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మళ్ళీ ఇదే ప్యాన్లో సన్నని ఆనియన్ తరుగు వేసి బాగా గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాక సన్నని కొత్తిమీర వేసి బాగా కలిపేసుకొని ముందుగా కుక్ చేసుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకొని అలాగే పావు కప్పు వాటర్ కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి వాటర్ అంతా ఇమిరిపోయే విధంగా కుక్ చేసుకోవాలి. ఒక 3 మినిట్స్కి వాటర్ మొత్తం ఇమిరిపోయి వంకాయలు చక్కగా కుక్ అయిపోయాయి. దీంట్లోనే పక్కన ఉంచిన మసాలా పౌడర్ యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలాని కాసేపు అలా ఫ్రై చేసేసుకొని చివరిగా సన్నని కొత్తిమీరతో గార్నిష్ చేసేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసాం.
అంతే, టేస్టీ టేస్టీ గుత్తి వంకాయ ఫ్రై రెడీ. వేడి వేడి అన్నంలో ఈ ఫ్రై అయితే ఆహా అని అనిపిస్తుంది. మీకు నచ్చిందా ఈ రెసిపీ? మరి మీరు ఎప్పుడు ట్రై చేస్తున్నారు? అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో తప్పక కామెంట్ చేయండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన టేస్టీ రెసిపీ అండి ఇది. దీన్ని టేస్ట్ చేసిన వారు ఎవరైనా సరే ఫిదా అయిపోవాల్సిందే, వంకాయకి ఫ్యాన్ అయిపోవాల్సిందే. ఈ టేస్టీ అండ్ స్పైసీ రెసిపీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, ఏటవతల ఒకరు ఏటివతల ఒకరు, ఇద్దరూ కలిస్తే కానీ రాగాలు రావు. ఏమిటవి? పెదాలు.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.